శ్రీగురు చరిత్ర అధ్యాయం ఇరవై మూడు శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతి అయ్యనమ శ్రీ భ్యో నమ సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు నామధారక శ్రీగురుడు గొడ్డు బర్రె నుండి పాలు పితికించడంతో అంతవరకు గుప్తంగా ఉన్న ఆయన మహిమ వెల్లడైపోయింది ఆ మర్నాడు ఉదయము కొందరు గ్రామస్తులు మట్టి తోలుకోవడానికై బర్రెను బాడుగుకు ఇవ్వమని అడగటానికి వచ్చారు అప్పుడు ఆ బ్రాహ్మణుడు అయ్యా మా గేదె పాలిస్తూ ఉన్నది కనుక ఇక నుండి దానిని మట్టి తోలడానికి పంపలేము అని చెప్పి నాడు ఆ గేదె ఇచ్చిన పాలు చూపించాడు ఆ గ్రామస్తులు అరే ఇంతవరకు ఒక్కసారైనా కట్టని ఈ ముసలి బర్రె పాలు ఎలా ఇచ్చింది అని ఆశ్చర్యపోయారు అద్భుతమైన ఈ వార్త ఆ ప్రాంతమంతా ప్రాకి ఆ నగరం వేలే రాజుకు చేరింది అతడు ఆశ్చర్యపడి కుతూహలంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి చూచి అది సంగమంలో నివసిస్తున్న యతీశ్వరుని మహిమ అని తెలుసుకున్నాడు వెంటనే అతడు సకుటుంబంగా పరివారంతో కూడా సంగమానికి వెళ్ళి శ్రీగురునికి పొర్లు దండాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా స్థుతించాడు జగద్గురు మీకు జయము మాయామోహితుడైన నాకు త్రిమూర్తి స్వరూపులైన మీ అపార మహిమ తెలియలేదు పరంజ్యోతి స్వరూప నన్ను మీరే ఈ సంసారం నుండి ఉద్ధరించాలి పామరుల దృష్టికి మానవునిలాగా కనిపించే మీరు విశ్వకర్తలు శ్రీ నృసింహ సరస్వతి సంతోషంతో అతనిని ఆశీర్వదించి రాజా మేము తపస్వులము అరణ్యంలో నివసించే సన్యాసులము నీకు సకుటుంబంగా పరివారంతో మా దర్శనానికి వచ్చావేమి నీవు అన్నారు రాజు సవినయంగా నమస్కరించి ప్రభు మీరు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన నారాయణులే వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోష పెట్టడమే మీ స్వభావం అట్టి మీరు ఈ అడవిలో నివసించడం ఎందుకు నా ప్రార్థనను మన్నించి మీరు గంధర్వపురంలోనే నివసించండి మీరు అనుష్ఠానం చేసుకోవడానికి మఠం నిర్మించి సమర్పించుకుంటాను మీరు అక్కడుండి మమ్మల్ని ఉద్ధరించండి మా పట్టణాన్ని పావనం చేయండి అని స్వామి పాదాలు పట్టుకున్నాడు అప్పుడు స్వామి ఇది భగవదేచ్ఛ మేము ప్రకటమయ్యే సమయము ఆసన్నమైంది కనుక కొంతకాలము గంధర్వపురంలో నివసించి రాజును భక్తులను రక్షించాలి అనుకొని అనుమతించారు రాజు ఎంతో సంతోషించి శ్రీగురుడు రాజు ఎంతో సంతోషించి శ్రీగురుణ్ణి పల్లకీలో కూర్చోబెట్టి వాద్య నృత్య గీతాదులతో పట్టణానికి తీసుకువెళ్ళాడు పల్లకీకి ముందు ఏనుగులు గుర్రాలు వాటి వెనుక రాజు అతని పరివారము వందిమాగదులు నడిచి వచ్చారు రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకున్నాడు విప్రులు వేదమంత్రాలు చదువుతూ ఉంటే వందిమాగధులు శ్రీగురుని స్థుతిస్తూ ఉన్నారు నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురేగి జయ ధ్వానాలు చేస్తూ ఊరిలోకి తీసుకుని వస్తున్నారు ఊరేగింపు పడమటి దిక్కు నుండి గంధర్వ నగరంలో ప్రవేశిస్తూ ఉన్నది అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉన్నది దాని సమీపంలోని ఇళ్లన్నీ పాడుపడి నిర్మానుష్యంగా ఉన్నాయి అందుకు కారణము ఆ చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసుడు ఉండేవాడు అతడు ఆ ప్రదేశంలోకి వచ్చిన మానవులను జంతువులను మృంగివేస్తూ ఉండేవాడు అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇండ్లు విడిచిపోయి ఆ పట్టణంలోనే వేరొక చోట నివసిస్తూ ఉన్నారు ఊరేగింపు ఆ చెట్టు దగ్గరికి రాగానే స్వామి తమ పల్లకి నుండే ఆ చెట్టుపైకి చూచారు మిగిలిన ఎవ్వరికీ కనిపించకపోయినా ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కరించి తనను ఉద్ధరించమని ప్రార్థించాడు పరాత్పరుడు కరుణామూర్తి అయిన శ్రీ నృసింహ సరస్వతి అతని తలపై తమ చేయి పెట్టి ఆశీర్వదించారు తక్షణమే అతనికి మానవాకారం వచ్చి అందరికీ కనిపించాడు స్వామి అతనితో నాయన నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేయి నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించారు అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచిపెట్టి ముక్తిని పొందాడు ఈ సన్నివేశం చూసిన పట్టణవాసులు శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడని తెలుసుకున్నారు అప్పుడు శ్రీగురుడు నాకు మఠం ఇక్కడే నిర్మించాలి అని అన్నారు అప్పటికప్పుడు ఆ సమీపంలో ఉన్న ఒక పాడు పెట్టిన ఇల్లును శుభ్రం చేశారు దానినే ఆ రాజు ఒక మఠంగా రూపొందించి స్వామికి సమర్పించారు స్వామి అందులో ఉంటూ రోజు స్నానానికి అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళి వచ్చేవారు నిత్యము రాజు ఆయనను దర్శించి పూజించేవారు శ్రీగురుడు సంగమానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయనను పల్లకీలో కూర్చోబెట్టి రాజమర్యాదలతో తీసుకువెళ్ళేవాడు నిత్యము ఎందరెందరో శ్రీగురు దర్శనానికి వస్తూ ఉండేవారు ఆ పట్టణంలో ప్రతి నిత్యము బ్రాహ్మణ సంతర్పణలు జరుగుతూ ఉండేవి అలా శ్రీగురుని కీర్తి గ్రామ గ్రామాలకు ప్రాగిపోయింది గంధర్వ నగరానికి కొద్ది దూరంలోని కుమసి అనే గ్రామంలో త్రివిక్రమ భారతి అనే సన్యాసి ఉండేవాడు వేదవిధుడైన ఆ యతి నిత్యము నృసింహావతారాన్ని మానస పూజతో ఉపాసిస్తూ ఉండేవాడు ఇతడు శ్రీగురుని గురించి విని ఆ యతి దాంభికుడు సన్యాస ధర్మానికి విరుద్ధంగా వైభవం అనుభవిస్తూ ఉన్నాడు అని ఆక్షేపిస్తూ ఉండేవాడు విశ్వవ్యాపి సర్వసాక్షి అయిన శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మనిందను తెలుసుకున్నాడు అప్పుడు ఒక అద్భుతం జరిగింది इरवैमूढ्यायं श्री दत्ताय गुरवे नमः श्री श्रीपाद श्रीवल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै नमः